Skillzone Sadhana the divine పాత్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గురు పౌర్ణమి సందర్భంగా మీ అందరి కోసం ఒక గురు సంకీర్తన. తెలుగు లిరిక్స్ స్క్రీన్ పైన ఉన్నాయి, ఇంగ్లీష్ లిరిక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, తప్పకుండా చెక్ చేయండి. గురువు అనేవారు ఆ గోవిందుని మొదటగా మనకి చూపిస్తారు కాబట్టి గురువుకే నా ప్రథమ వందనం అంటూ పల్లవిలో, అలాగే మన అజ్ఞాన తిమిరాలను తొలగించువాడే గురువు కాబట్టి మాతాపితల వలె మనకి ప్రేమ వాత్సల్యం చూపిస్తారని, చెరువులా జ్ఞానదాహము తీరుస్తారని ఈ చరణాల్లో ఉంటుంది. తప్పకుండా విని ఆస్వాదించండి. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. గురువే గోవిందుని చూపించెనుగాన గురువగుగాదే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. తరువులా గురువు తత్వఫలమునిచ్చు, చెరువులా గురువు జ్ఞానదాహము తీర్చు, దొరువులా గురువు నిత్య ఊటలనిచ్చు, గురువగుగాదే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. అజ్ఞాన తిమిరము చీల్చు రవిలా గురువు, విజ్ఞాన దీపములు వెలిగించు గురువు, సుజ్ఞాన దర్శకుడు దిక్సూచిలా గురువు, ప్రజ్ఞాని గురుడే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. మాతలా ప్రేమను కురిపించు గురువు, వాత్సల్యము చూపు పితవోలె గురువు, మిత్రునిలాహితము గావించు గురువు, ప్రీతి చూపెడి గురువే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం.
గురువే గోవిందుని చూపించెనుగాన గురువగుగాదే గోవిందు సమము. గురువు గోవిందుని సరసనే ఉన్నచో గురువుకే చేసెదను ప్రథమ వందనం. గురువుకే చేసెదను ప్రథమ వందనం. గురుభ్యో నమః. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సరికొత్త వీడియోల కోసం. మీ మోనికా కిషన్.